హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారనుకుంటున్నాను. మనము శ్రావణ మాసం యొక్క విశిష్టతను గురించి చెప్పుకుంటూ దాంట్లో భాగంగా శ్రావణ మాసంలో వచ్చే పర్వదినాల గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు శ్రావణ మంగళవారం రోజు వచ్చే జూలై 29 శ్రావణ మంగళవారం రోజునే ఈసారి గరుడ పంచమి కూడా వచ్చిందనమాట. కొంతమంది గరుడ పంచమి నోముల్ని నోచుకోవడం జరుగుతుంది. కొంతమంది నాగుల పంచమిగా కూడా జరుపుకుంటారు. శ్రావణ శుద్ధ చతుర్థిని ఈ ఉత్తర భారతదేశంలో ఎక్కువగా నాగుల చవితిగా జరుపుకుంటారు. అదేవిధంగా శ్రావణ శుద్ధ పంచమిని నాగపంచమి, గరుడ పంచమిగా కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ శ్రావణ శుద్ధ పంచమిని నాగపంచమి, గరుడ పంచమిగా ఎలా జరుపుకుంటారో దానికి సంబంధించినటువంటి కథ వివరాలను గురించి క్లుప్తంగా వివరిస్తాను. ఇప్పుడు గరుడ పంచమి నోము అనేటువంటిది కొంతమందికి ఉంటుందండి. గరుడ పంచమి నోములు నోచుకుంటారు. అయితే ఈ నోములు వరుసగా 10 ఏళ్ళు నోచుకోవాలన్నమాట. అయితే ఈ నోములను ఎందుకు నోస్తారు అంటే తోబుట్టువులు కలిగినటువంటి వాళ్ళు ఎక్కువగా నోచుకుంటారు అనమాట. అంటే ఆ తోబుట్టువుల యొక్క క్షేమంగా ఉండాలని చెప్పి వాళ్ళు ఎక్కువగా ఈ నోముని నోచుకోవడం జరుగుతుందన్నమాట. ఈ గరుడ పంచమి నోముని ఎవరైనా నోచుకోవచ్చు. అది మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళని అడిగి వాళ్ళు నోచుకోమంటే నోచుకోండి, లేదంటే ఊర కథ విన్నా కూడా మనకి పుణ్యమే కదా ఏదైనా కూడా. అందుకే ఈ శ్రావణ మాసంలో మంగళవారాలని, వరలక్ష్మి వ్రతం అని, ఇట్లా గరుడ పంచమి నోములని చాలా ఉన్నాయి కదా పర్వదినాలు. కాబట్టి మన ఇంట్లో మనకి ఏది ఆచారం ఉంటే మన పెద్దవాళ్ళు ఏది చేయమంటే దానిని పాటించవచ్చు అనమాట. అంటే ఇవన్నీ ఎందుకు చెప్పారంటే వరుసగా పండగలు మనకి ఏది వీలైతే ఏది కుదిరితే దాన్ని మనం భక్తి శ్రద్ధలతో ఆచరించడానికి వీలుగా చెప్పడం జరిగిందనమాట మన పురాణాల్లో అనేక పర్వదినాల గురించి. ఈ గరుడ పంచమి రోజున ఏం చేయాలంటే యథాప్రకారం మనం ఏ నోమైనా కూడా ఏం చేస్తామండి, ప్రాతకాలాన్ని అంటే సూర్యోదయాత్పూర్వమే లేచి మనం అభ్యంగన స్నానం చేసి కాలకృత్యాలన్నీ తీర్చుకొని శుచి ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని ఆ రోజున ఏం చేస్తామంటే దేవుడి దగ్గర మనం అంతా బాగు చేసుకుని, శ్రావణ మాసం అనగానే దేవుడిని బాగు చేసుకుంటాం కదా, కాబట్టి ఒక శుభ్రంగా ప్రదేశం అంతా అలిగి గోమయంతో అలిగి, ఇప్పుడు గోమయం ఎక్కడ దొరుకుతుంది మనకు దొరకకపోయినా ఒక పీట తీసుకొని ఆ పీట మీద పసుపు అంతా రాసి దాని మీద వరిపిండితోటి అంటే బియ్యం పిండితోటి చక్కగా ముగ్గులు పెట్టి దాని మీద బియ్యం కొత్త వస్త్రాన్ని వేసి దాని మీద బియ్యం పోసి దాని మీద మర్రి మామిడి రకరకాలైనటువంటి పంచపల్లవాలతోటి అంతా ఇది శుభ్ర పంచపల్లవాలను ఏర్పరిచి దాని మీద ఒక పళ్ళెం పెట్టి దాని మీద మనం ఆ పళ్ళెంలో ఒక నాగ ప్రతిమని అన్నమాట. అంటే పుట్ట దగ్గర నుంచి కొంతమంది ఏం చేస్తారంటే పుట్టమని అని చెప్పి తెచ్చుకొని ముందు రోజునే దాంతో ఒక సర్పంలాగా తయారు చేస్తారండి. దాన్ని చేసి దాంట్లో గౌరీదేవిని కూడా ప్రతిష్ఠించి పూజిస్తారు ఈ గరుడ పంచమి నోములు చేసుకునేటువంటి వాళ్ళు. దీన్ని ఫణిగౌరీ వ్రతము అని కూడా పిలుస్తారు. అంటే ఫణిగౌరీ దేవత నమః, ఆవాహయామి అట్లా చెప్పుకుంటూ చేస్తారు. ఆ విధంగా చేస్తారనమాట. కాబట్టి మనం లేదు మన ఇంట్లో వెండి ప్రతిమ ఉన్నా రాగి ప్రతిమ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. ఈ వీటిని అయితే మనం తర్వాత తెల్లవారు ఉద్వాసం చెప్తాం కదా, చెప్పిన తర్వాత వాటిని మళ్ళీ శుభ్రం చేసుకొని మన ఇంట్లో యథాస్థానంలో పూజలో పెట్టుకుంటాం. అదే మట్టితో చేసినటువంటి ఆదిశేషుణ్ణి, పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని అయితే ఉద్వాసం చెప్పిన తర్వాత మనం చెట్లల్లోనో నీళ్ళల్లో లేదా ఒక మంచి పళ్ళెల్లో నీళ్లు పోసి దాంట్లో పసుపు కుంకుమ వేసి ఉద్వాసం చెప్పి ఆ నీళ్ళల్లో కలిపేసిన తర్వాత ఆ నీళ్ళని చెట్లల్లో పోసుకోవడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఆ పళ్ళెంలో ఇవి పెట్టే, ఇదే మనం చెప్పాను కదా, మన శక్తిని బట్టి వెండిది కానీ మట్టితో చేసినటువంటి ఆదిశేషుని ప్రతిమను పెట్టి దాంట్లో పసుపుతో గౌరీదేవిని చేసి మనం యథాప్రకారంగా అన్ని పూజలు ఎలా చేసుకుంటామో షోడశోపచార పూజ చేసుకొని తర్వాత ఈ గౌరీ అష్టోత్తరాన్ని కూడా చదువుకొని లేదా గరుత్మంతుడి యొక్క అష్టోత్తరాన్ని చదువుకొని మనం ఇంకా ధూప దీప నైవేద్యాలతోటి యథాప్రకార నైవేద్యం పెట్టి పూజ చేసుకొని తోర పూజ చేసుకొని తోరం కట్టుకొని అన్ని పూజలు అంతే కదండి. యథాప్రకారం మన మంగళగౌరి అయినా వరలక్ష్మి వ్రతమైనా అట్లా వరలక్ష్మి వ్రతానికి అనుకోండి లక్ష్మీ అష్టోత్తరం చేసుకుంటాం, తోర పూజ. అట్లాగే దీనికి కూడా తోర పూజ చేసుకొని ఒక బ్రాహ్మణ్ణి పిలిచి ఆయనకు వాయనం ఇచ్చేసి పూర్తి చేసుకోవాలి. దీనికి మధ్యాహ్నం మాత్రమే భోంచేసి రాత్రికి ఉపవాసం ఉండాలన్నమాట, ఇంకేం తినకూడదు. ఆ విధంగా చేసుకుంటారనమాట. ఈ గరుడ పంచమి నోములు వరుసగా ఒక 10 ఏళ్ళు చేసుకోవాలన్నమాట. చేసిన తర్వాత ఉద్యాపన అనేటువంటిది చేసుకోవచ్చు అనమాట. అయితే ఈ చెప్పాను కదా, దీన్నే నాగుల పంచమని, గరుడ పంచమని. కొంతమంది ముందు రోజు నాగుల చవితి చేసుకొని తెల్లవారు కొంతమంది పుట్టకు పోయి పుట్టలో పాలు పోసుకొని చేయడం కూడా జరుగుతుంది. అంటే ఎవరెవరు ఆచారం అనమాట. కొంతమంది గరుడ పంచమి నోములు నోచుకోవడం జరుగుతుంది. అయితే ఈ గరుడ పంచమి నోములకు సంబంధించినటువంటి కథ ఏంది అంటే, ఇంతకు ముందర పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడనమాట. ఏమని అంటే, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఒక మండపాన్ని ఏర్పరిచి, అంటే ఒక పీట తీసుకొని పసుపు రాసుకొని వరిపిండితో ముగ్గులు పెట్టుకొని దాని మీద ఒక నూతన వస్త్రాన్ని వేసి దాని మీద బియ్యం పోసి దాని మీద మామిడి మర్రి ఇట్లాంటి పంచ పల్లవాలతోటి ఆసనం ఏర్పరిచి దాని మీద ఒక పళ్ళెం పెట్టుకొని దాని మీద మనం ఈ ప్రతిమను పెట్టుకొని ఆదిశేషుడు ప్రతిమను పెట్టుకొని పసుపుతో గౌరీదేవిని చేసుకొని మనం ఈ విధంగా షోడశోపచార పూజ, అంగ పూజ, గరుత్మంతుడి యొక్క అష్టోత్తరము, గౌరీ అష్టోత్తరము ఇవన్నీ కనుక పూజ చేసుకొని అంత తోర పూజ చేసుకొని తర్వాత నైవేద్యాలు సమర్పించుకొని బ్రాహ్మణుడికి వాయనం ఇచ్చి కజ్జదుకొని అక్షంతులు వేసుకోవాలి అని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడనమాట. ఎవరైతే ఈ విధంగా ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి అంటే తోబుట్టువులతోటి సఖ్యత బాగుంటుంది, తోబుట్టువుల యొక్క క్షేమం కోసం ఈ వ్రతాన్ని ఎక్కువగా చేస్తారనమాట. అందుకని చెప్పేటప్పుడు కూడా ఫణిగౌరీ దేవతాయ నమః ఆవాహయామి ఆవాహనం సమర్పయామి, ఫణిగౌరీ దేవతాయ నమః ఆసనం సమర్పయామి, ఫణిగౌరీ దేవతాయ నమః పాదయోపాద్యం సమర్పయామి, హస్తవర్గ ఇట్లా చెప్తారనమాట. ఫణిగౌరీ దేవతాయ నమః అంటే అక్కడ ఆదిశేషుణ్ణి పూజిస్తున్నాము, అమ్మవారిని పూజిస్తున్నాము కాబట్టి. ఆ తర్వాత ఈ గరుత్మంతుడి యొక్క కథను కూడా చెప్పుకోవడం జరుగుతుంది అనమాట. అంటే ఆ రోజు గరుత్మంతుడి యొక్క పుట్టినరోజు అనమాట, జయంతి. అదేవిధంగా ఆ రోజు నాగ జయంతి కూడా, నాగ పంచమిగా కూడా జరుపుకుంటారు. అదేవిధంగా ఆదిశేషుడి జయంతి కూడా అనమాట ఆ రోజు. అదేవిధంగా కశ్యప మహర్షి యొక్క జయంతి కూడా ఆ రోజు అనమాట. ఎందుకంటే ఈ గరుత్మంతుడికి కానీ, ఈ నాగులకు కానీ, ఆదిశేషులకు కానీ తండ్రి ఎవరు అంటే కశ్యప మహర్షి అనమాట. ఆయన బ్రహ్మ యొక్క పుత్రుడు. బ్రహ్మ యొక్క పుత్రుడు అయినటువంటి ఈ కశ్యప ప్రజాపతి చేతనే ఈ సృష్టి అంతా కూడా, సృష్టిలో ఉండేటువంటి అనేక జీవరాశులన్నింటినీ కూడా ఆయన సృష్టించడం జరిగిందనమాట. ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటంటే వినత, కద్రువ. వినత, కద్రువ అనమాట. వాళ్ళిద్దరూ ఆయనకి ఇద్దరు ఇంకా అంత ముందర కూడా దితి, అదితి కూడా ఉన్నారు ఆయనకి భార్యలు. ఆ విధంగా వాళ్ళల్లో ఈ కద్రువ, వినత కూడా ఆయనకు భార్యలు అన్నమాట కశ్యప ప్రజాపతికి. ఒకరోజు వాళ్ళిద్దరు ఏమడిగారంటే, మాకు సంతానాన్ని అనుగ్రహించండి అని చెప్పి అడిగారనమాట. సరే అని చెప్పి ఆయన ఏం చెప్పాడంటే, ఫస్ట్ అదే ఆ కద్రువ దగ్గరికి వెళ్ళి నీకు ఎలాంటి సంతానం కావాలంటే, నాకు ఎక్కువ మంది సంతానం కావాలి, మంచి బలవంతులు అయ్యుండా మంచి. అప్పుడు కద్రువ ఫస్ట్ కద్రువను అడుగుతాడనమాట, నీకు ఎలాంటి సంతానం కావాలి అంటే నాకు మంచి బలవంతులై ఉండాలి, అనేక మంది సంతానం కావాలని ఆమె కోరుకుంటుంది. అదేవిధంగా వినత ఏమని కోరుకుంటుందంటే, చూడండి అక్కడే మనస్తత్వం అనేది ఎంత తేడాగా ఉంటుందో. ఆ వినత ఏమడుగుతుందంటే, నాకు ఆమె కన్నా బలవంతులైనటువంటి ఇద్దరు కుమారులు కావాలని కోరుకుంటుంది. చూడండి అక్కడ ఏదో నీకేం కావాలో అది కోరుకోకుండా పక్కన వాళ్ళతో పోటీ అనమాట. ఎప్పుడూ కూడా మనము అలా పెట్టుకోకూడదు. మనం ఈ కథల నుంచి ఏం నేర్చుకోవాలంటే నీతిని నేర్చుకోవాలి. ఏదో కథలు చదివేశాము, ఏదో పూజ చేసేసాము, అయిపోయిందని కాదండి. ఇక్కడ తత్వం అర్థం చేసుకోవాలి. ఆమెను కద్రువును అడిగాడు, ఆమె కోరుకుంది. వినతను అడిగాడు, నాకు కూడా మంచి సూరులైనటువంటి సంతానాన్ని ఇద్దరిని అనుగ్రహించంటే సరిపోతుంది కదా, ఆమె కంటే బలవంతులైనటువంటి కుమారుల్ని నాకు ఇద్దరిని అనుగ్రహించండి అని చెప్పి ఈమె వినత కోరుకుంటుంది అనమాట. సరే కొద్ది రోజులు అవుతుంది. కొద్ది రోజులు అయిన తర్వాత ఈ కద్రువుకేమో సంతానం అనేటువంటిది వస్తుందన్నమాట. పాములు అనేటువంటి వాళ్ళు వస్తారనమాట. కానీ వినతకి ఎంతకాలమైనా కూడా ఈ గుడ్లల్లోంచి సంతానం బయటికి రాదనమాట. వస్తాయి కదా, అంత తొందర ఎందుకు? కాకపోతే ఏమో మంచి బలవంతులు కోరుకుంది కదా, మనకు దానికి తగ్గట్టు టైం కూడా పడుతుంది కదా. ఈమెం చేస్తుందంటే, ఆమెకు చాలామంది పుట్టారు, నాకు పుట్టలేదు అనేటువంటి అసూయతోటి, నాకు ఇంకా రాలేదు అనేటువంటి దాంతో ఒక గుడ్డుని పగలగొడుతుంది అనమాట. ఒక గుడ్డుని పగలగొట్టేటప్పటికి పాపం ఇంకా పిండం అనేటువంటిది పూర్తిగా ఏర్పడదు. అంటే కింద ఉన్న పై భాగం ఏర్పడుతుంది కానీ కింద భాగం ఏర్పడదు అనమాట. కాబట్టి అందుకని ఆ అబ్బాయి పేరు అతను బయటకు వస్తాడు. బయటకు వచ్చి తల్లిని నిందిస్తాడు, నువ్వు ఈ విధంగా నన్ను పూర్తిగా నేను ఏర్పడక ముందు, అంటే అబ్బాయికి అవయవాలన్నీ ఇంకా ఏర్పడవు అనమాట. కాబట్టి నువ్వు పగలగొట్టావు కాబట్టి నువ్వు అనేక సంవత్సరాలు నీ సవతికి, ఎందుకంటే ఈమె సవతి మీద అసూయతోటి ఆమెకు పుట్టారు నాకు పుట్టలే తొందరగా నాకు అని చెప్పేసి ఆతృతతోటి దాన్ని ఆ పిండాన్ని పగలగొట్టింది. ఇప్పుడు మనం కూడా చూస్తుంటాం కదండి, ఒక్కొక్కళ్ళు 7వ నెలలోనే డెలివరీ అవుతారు, ఒక్కొక్కరు 9 నెలలు, ఒక్కొక్కరు 9 నెలలు నిండుతారు. ఆ టైంను బట్టి ఏర్పడిన దాని పిండం ఏర్పడిన దాన్ని బట్టి కదా. కాబట్టి ఈమె ఆతృత తట్టుకోలేక ఆ గుడ్డును పగలగొట్టింది కాబట్టి ఆ అబ్బాయికి పై భాగం ఏర్పడుతుంది, కింద ఈ ఉండవన్నమాట. ఉరువులు కాళ్ళ దగ్గర నుంచి నడువుల దగ్గర నుంచి ఉండవన్నమాట. నడుము పై భాగమే ఉంటుంది. ఇంకా అబ్బాయి తల్లిని శపిస్తాడు, నువ్వు నీ యొక్క సౌత్ మీద అసూయతోటి నా పగలగొట్టి తొందరగా ఇచ్చేసావు, నేను అన్ని అవయవాలు ఏర్పడక ముందరే నన్ను ఇచ్చేసావు కాబట్టి నువ్వు ఆమెకు దాస్యం చెయ్యి అని చెప్పి శపించేసి ఆయన సూర్యుడి దగ్గరికి వెళ్ళిపోతాడనమాట. సూర్యుడికి రథసారథిగా వెళ్ళిపోతాడనమాట. ఆ అబ్బాయి పేరు అనరుడు అంటారనమాట. ఆ తర్వాత కొంతకాలానికి ఇంకో గుడ్డు ఉంది కదా, దాన్ని జాగ్రత్తగా చూసుకుంటుందనమాట. అయిన తర్వాత కొంతకాలానికి ఈ ఒకరోజు ఏం చేస్తారంటే ఈ కద్రువ వినత ఒక సముద్రం దగ్గరికి విహారానికి వెళ్తారనమాట. అట్లా వెళ్ళిన తర్వాత అక్కడ ఒక గుర్రం ఉంటుంది అనమాట, తెల్లటి గుర్రం ఉంటుంది. దాన్ని చూసి అబ్బాయి గుర్రం చాలా భలే బాగుంది, చూడసే దానికి చాలా అందంగా ఉంది, తెల్లగా ఉందని చెప్పి ఈ కద్రువ అంటుందన్నమాట. కద్రువ వినత ఇద్దరు అనుకుంటూ ఉంటారనమాట. వినతుంటే అబ్బా భలే ఉంది, తెల్లగా ఉంది గుర్రం అంటుంది. ఈమె కద్రువ ఏం చేస్తుందంటే కావాలని లేదు ఆ గుర్రం యొక్క తోక నల్లగా ఉంది అంటుంది. లేదు మొత్తం తెల్లగానే ఉంది అని చెప్పి ఈమె వినత అంటుంది అనమాట. అది తెల్లగానే ఉంది కానీ అసూయలు అనమాట, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఇద్దరికి అసూయ అనమాట. కానీ వినత ఏమంటుందంటే కాదు అది నల్లగా ఉండింది తోక అని చెప్తుందనమాట. సరే మళ్ళీ రేపు సాయంత్రం వచ్చి చూద్దాము ఎవరు గెలుస్తారో అని చెప్పి అనుకొని ఆ రోజు ఇంటికి వచ్చేస్తారు. ఈ కద్రువ ఏం చేస్తుందంటే తన సంతానంలో మీరు పోయి దానికి నల్లటి రంగు పూసిరారంటే అటు చేయకూడదని వాళ్ళందరూ ఒప్పుకోరు. వాళ్ళల్లో ఒక అతను మాత్రం వెళ్ళి ఆ తోకకు చుట్టుకుంటాడనమాట. పాము చుట్టుకునేటప్పుడు తెల్లవారు మళ్ళీ ఇద్దరు వెళ్తారు. చూసేటప్పటికి అక్కడ తోకేమో నల్లగా ఉంది. వాళ్ళు పందెం పెట్టుకుంటారనమాట. ఎవరు ఓడిపోతే వాళ్ళు వీళ్ళకి దాస్యం చేయాలన్నమాట. ఓడినటువంటి వాళ్ళు గెలిచినటువంటి వాళ్ళకి దాస్యం చేయాలి. ఇక్కడ ఎలాగైనా సరే ప్రస్తుతానికి కద్రువ గెలిచింది కాబట్టి వినత ఆమెకి దాస్యం చేస్తుంది. దాస్యం అంటే ఆమె ఏది చెప్తే అది చేయాలన్నమాట. అట్లా అనమాట, బానిస మాదిరిగా దాస్యం చేస్తూ ఉంటుంది అనమాట. ఈ లోపల ఇంకొక గుడ్డు నుంచి గరుత్మంతుడు పుడతాడనమాట. మంచి ఆ అబ్బాయి మంచి గరుత్మంతుడు తెలుసు కదా మనకి, విష్ణుమూర్తి యొక్క వాహనం గరుత్మంతుడు అనమాట. కాబట్టి గరుత్మంతుడు బయటకు వస్తాడు. బయటకు వచ్చిన తర్వాత పాపం తల్లి యొక్క అవస్థను చూసి, ఏమ్మా నీకెందుకు ఇంత కష్టం కలిగింది అంటే, నాయన నేను ఇది తల్లితో పాటు పుట్టిన బిడ్డ కూడా నాకు దాస్యం చేయాలి అంటుందన్నమాట కద్రువ. అప్పుడు గరుత్మంతుడు అడుగుతాడు, నీకు దాస్యం నుంచి విముక్తి కలగాలంటే అమ్మ ఏం చేయాలని చెప్పి వాళ్ళ అమ్మను అడుగుతాడు వినతని. అప్పుడు ఏం లేదు నాయన, నువ్వు స్వర్గలోకానికి వెళ్ళి అమృతం కనుక తెస్తే నీకు నాకు ఇద్దరికి కూడా దాస్య విముక్తి అవుతుంది అని చెప్పి చెప్తుందనమాట ఆమె. సరే తన సవతలను కూడా అడుగుతాడు, అవును నువ్వు అమృతాన్ని తీసుకోరా, నేను నీకు నీ తల్లికి ఇద్దరికి దాస్య విముక్తి చేస్తానని చెప్పి కద్రువ కూడా చెప్తుంది. సరే అని చెప్పి స్వర్గలోకం దగ్గర వెళ్తాడనమాట. ఇంద్రుడి మీదకి దండ వెళ్తాడు. వెళ్తే ఫస్ట్ ఇంద్రుడు ఇవ్వడు. అప్పుడు ఈయన ఇంద్రుని ఓడించి అక్కడి నుంచి అప్పుడు ఈ గరుత్మంతుని యొక్క శక్తిని చూసి ఇంద్రుడు కూడా ఏం చేస్తా అంటే అమృతాన్ని ఇస్తాడు. అయ్యా నువ్వు అమృతాన్ని ఇస్తే ఎట్లా, అది దేవతలకే కదా, వాళ్ళు ఈ విధంగా ఇదైతే కష్టం కదా అంటే నేను అమృతం తీసుకెళ్ళి అక్కడ ఇస్తా, ఆ తర్వాత మీరు వచ్చి తీసుకెళ్ళండి, అది మీ ఇష్టం అని చెప్తాడు. సరే అని చెప్పి ఆ గరుత్మంతుడు దాన్ని ఆ అమృతాన్ని తీసుకొచ్చి కింద దర్భలేసి దాని మీద పెడతాడనమాట. పెట్టి తల్లికి, సవతి తల్లికి, అమ్మ ఇదిగో నేను అమృతం తెచ్చాను అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు మిగతా వాళ్ళ ఆమె సంతానం ఉంటుంది కదా పాములు, వాళ్ళందరినీ ఏం చేస్తారంటే మీరు ఈ అమృతం తాగాలంటే శుచి శుభ్రతగా ఉండాలి, పోయి మీరందరూ కూడా స్నానాధికాలు పూజ ముగించుకొని రండి అని చెప్తాడు. సరే అని చెప్పి అప్పుడు ఆమె ఏం చెప్తుంది ఇంకా ఆ కద్రువ, సరే నీకు నీ తల్లికి ఇద్దరికి కూడా దాస్యం ముగిసిపోయింది, తీరిపోయింది అని చెప్తుంది. వెంటనే ఇంద్రుడు వచ్చి అక్కడి నుంచి ఈ అమృతాన్ని తీసుకెళ్ళిపోతాడనమాట. అమృతాన్ని తీసుకెళ్ళిపోతాడనమాట. ఈ విధంగా గరుత్మంతుడు తన తల్లిని దాస్యం నుంచి విముక్తిని చేస్తాడు. చూడండి ఇక్కడ అంటే తల్లి పట్ల ఏదో మనము మదర్స్ డే ఫాదర్స్ డేనిగా చేసుకోవాల్సింది, మనం తల్లిని ఎలా గౌరవించాలి, తల్లి యొక్క బాధని ఎలా తీర్చాలి అనేటువంటిది మనం గరుత్మంతుడిని చూసి నేర్చుకోవాలన్నమాట. ఎక్కడో స్వర్గంలో ఉండేటువంటి ఆ అమృత భాండాన్ని తీసుకొచ్చి తల్లిని దాస్య విముక్తి చేశాడు. కాబట్టి తల్లి మీద చూడండి ఆయనకి ఎంత గౌరవమో, ఎంత అపరిమితమైనటువంటి అనన్యమైనటువంటి భక్తి ఉందో. కాబట్టి మనం ఈ కథలో ఏం నేర్చుకోవాలి? అసూయ అనేటువంటిది ఉండకూడదు. ఒకళ్ళని చూసి మనము వాళ్ళకుంది కదా అదే కావాలని కోరుకోకూడదు. మనకి ఎంతవరకు మనం అది చేయగలమో, ఏదే మన శక్తి ఏందో తెలుసుకొని, ఇప్పుడు అంతే కదా. లేకపోతే ఆమె కద్రువ చూడండి, వినత చూడండి ఏం పని చేసిందో. ఆమెకు ముందర సంతానం కలిగింది కాబట్టి పాపం ఆ గుడ్డును పగలగొట్టింది. ఆ అబ్బాయికి ఊరు లేకుండా జన్మించాడు పాపం. కాబట్టి చూడండి, ఎందుకంటే అసూయ ఆమెకు ముందర కలిగింది, నాకు కలగలేదు. కాబట్టి మనం అసూయ అనేటువంటిది పెంపొందించుకోకూడదు, అసూయను నశింపజేసుకోవాలి ఇతరులకు కలిగితే, ఎవరి ప్రాప్తం వాళ్ళకి. అదేవిధంగా గరుత్మంతుడిని చూసి మనం ఏం నేర్చుకోవాలి అంటే తల్లి పట్ల ఎంతటి భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలి అంటే తల్లి కోసరం, తల్లి యొక్క బాధను తీర్చడానికి, తల్లి కష్టం తొలగించడానికి ఏదైనా సరే కొడుకైనటువంటి వాడు చేయగలిగి ఉండాలి. అది మనం ఈ కథను చూసి నేర్చుకోవాల్సింది. అంతేగాని ఏదో గరుడ పంచమి అంటే ఓ ఇన్ని పూలు పెట్టేసి ఇన్ని చేసేసి చేయడం అని కాదండి. మనం ఆ కథలో ఉండేటువంటి ఆ ఆంతర్యాన్ని, తత్వాన్ని అర్థం చేసుకొని మన ప్రవర్తనని మెరుగుపరుచుకోవాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క సంతానం కూడా తల్లిదండ్రుల పట్ల భక్తి కలిగి ఉండాలి, వాళ్ళ యొక్క కష్టాల్ని నశింపజేయగలగాలి. ఇది మనం నేర్చుకోవాల్సిందనమాట ఈ కథను చూసి. ఇది గరుత్మంతుడికి సంబంధించినటువంటి కథ. చూడండి, గరుత్మంతుడేమో ఆ విష్ణుమూర్తికి వాహనమయ్యి ఎప్పుడు ఆయన మోస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆదిశేషుడు, వీళ్ళిద్దరు అన్నదమ్ముళ్ళే కదా, ఆదిశేషుడు గరుత్మంతుడు ఇద్దరు కూడా. ఆదిశేషుడేమో ఆయన పడుకునే శయ్యగా ఉన్నాడు ఎప్పుడు కూడా. ఎప్పుడు ఆయన విష్ణుమూర్తి దేని మీద పడుకుంటాడు? శేషపాను మీద కదా, ఆదిశేషుని మీదనే కదా పండుకొని ఉంటాడు. గరుత్మంతుడేమో ఎప్పుడు ఆయన్ని మోస్తాడనమాట. ఇద్దరు కూడా పుణ్యాత్మలే, ఎందుకంటే ఇద్దరు కూడా సూర్యులు, ఇద్దరు కూడా ఎప్పుడు కూడా నిరంతరం ఆ విష్ణుమూర్తి యొక్క సేవలో ఉంటారు. కాబట్టి ఈనాడు ఈ గరుడ పంచమి ఈసారి మంగళవారం కూడా కలిసి వచ్చింది విశేషంగా. కాబట్టి ఈ గరుడ పంచమిని కానీ, గరుత్మంతుడిని కానీ, మనం నాగుల్ని కానీ స్మరించుకోవడం ఎంతో మంచిది, ఎంతో శుభప్రదం. కాబట్టి ఎవరికి ఏ ఆచారం ఉందో దాన్ని బట్టి ఆ గరుడ పంచమి నోములైనా సరే, లేదా పుట్టకెళ్ళి నాగుల పంచమిగా ఆ పుట్టలో పాలు పోసి నాగులనైనా సరే పూజించుకోవచ్చు. దీనివల్ల సత్సంతానం కలుగుతుంది, వాళ్ళకు ఉండేటువంటి రాహు దోషాలు పోతాయి. రాహు మహర్దశ జరుగుతుంటే మనిషిని చాలా పీడిస్తారన్నమాట, అవన్నీ కూడా తొలగిపోతాయి ఈ నాగుల పంచమి, ఈ గరుడ పంచమి వ్రతం వల్ల. కాబట్టి చూడండి, విష్ణుమూర్తి దేవాలయాలు ఎప్పుడూ కూడా ఆ దేవుడికి ఎదురుగుండానే గరుత్మంతుడు ఉంటాడు, ఎప్పుడు ఆయన చూస్తూనే ఉంటాడు. మనం తిరుమలలో వెంకటేశ్వర స్వామి యొక్క వాహనాల్లో కూడా గరుడ వాహనానికి చాలా విశేషం అనమాట. ఎందుకంటే ఎక్కువ మంది ఈ గరుడ వాహనానికి రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అంతటి ఖ్యాతిని పొందినటువంటి వాడు గరుత్మంతుడు. కాబట్టి మనం కూడా వాళ్ళని చూసి అలాంటి మంచి గుణాలు నేర్చుకోవాలి. ఇది ఈ కథలోని వ్రతాల్లోని యొక్క అంతరార్థం అన్నమాట. ఇదండి ఏదో నాకు తెలిసినంత వరకు క్లుప్తంగా నాగుల పంచమి, గరుడ పంచమిని గురించి వివరించడం జరిగింది. మిగిలిన విషయాల్ని తర్వాత మిగతా పర్వదినాల గురించి తర్వాత తెలుసుకుందాం.